Hi friends, welcome back to my channel K N L REALTORS. ఈ రోజు మీ ముందుకు వచ్చేసి ట్వంటీ వన్ ఇంటూ ఫార్టీ ఫైవ్లో కట్టించిన వెస్ట్ ఫేసింగ్లో మీ ముందుకు తీసుకోవడం జరిగింది. హౌస్ ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్టయితే ఎలా ఉంటుందండి మనకి ఎలివేషన్ వచ్చేసి. హౌస్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి అలాగే రోడ్డు కూడా మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే రావడం జరుగుతుంది. హౌస్లోకి ఎంటర్ అవుతుంది మనకి పార్కింగ్ ఏరియా ఉంటుందండి. పార్కింగ్ ఏరియా సీలింగ్ చూడవచ్చు, మనకి ప్లేన్ అయితే ఉంటుంది. పక్కన వాల్స్కి వచ్చేసి డిజైన్ అయితే తీసుకున్నారు. రైట్ సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. బయట సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ కూడా ఉంటాయి. పార్కింగ్ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి స్పేసెస్గా చాలా ఉంటుందండి. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. మనకి సేఫ్టీ బిల్ కూడా ఇచ్చారండి మెయిన్ డోర్కి వచ్చేసి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియాలో చూసుకున్నట్టయితే మనకి పైన సీలింగ్ వచ్చేసి మనకి పిఓపి అయితే ఇచ్చారండి. విత్ లైన్తో పాటు రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో మనకి టీవీ యూనిట్ కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే పైన పిఓపి ఉంటుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారండి మనకి. అలాగే మచ్చు కూడా ఉంది. ఈ బెడ్రూమ్ కూడా వచ్చి అటాచ్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్టర్న్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుందండి. ఇంటికి వచ్చేసి మనకి బెడ్రూమ్లో కూడా చూసుకోవచ్చు, ఇలా ఉంటుంది మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఉన్నాయి. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి కిటికీ కూడా ఇచ్చారు. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము చూసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి నలభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఈ ఇంటికి హౌస్ అప్రూవల్ ఉంటుందని మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి పూజ మందిరం ఉంటుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి వాష్ బేసిన్ అయితే తీసుకున్నారు. కిచెన్ పక్కన వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉంటుందండి. చూడవచ్చు, మన చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఇలా ఉంటుంది. మనకి సెల్ఫ్లు కూడా ఉన్నాయి. పైన పిఓపి అయితే రావడం జరుగుతుంది. ఈ ఇంటి హౌస్ లొకేషన్ వచ్చేసి మనకి Shantiniketan school back side Vadala Nagireddy ఏరియాలో అయితే రావడం జరుగుతుందండి. ఇంటికి వచ్చేసి మనకి సంపు అయితే ఉంటుందండి. పైన వచ్చేసి మనకి ట్యాంక్ అయితే ఇచ్చారు. అలాగే మనకి ఇంటికి బోర్ కూడా Available ఉంటుంది. బయట సైడ్ చూసుకున్నట్లయితే మనకి ఒక వాషింగ్ ఏరియా ఇచ్చారండి. బయట బాత్రూమ్ కూడా ఉంటుంది. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ అయితే ఇచ్చారండి. హౌస్ విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. Thanks for watching. Like and share and subscribe to my channel.